హలో అండి, నమస్తే. సన్నీ తెలుగు అమ్మాయి వ్లాగ్స్కి మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. అలాగే మంచి మంచి వీడియోస్, రెసిపీస్, కుకింగ్ రెసిపీస్ మన ఛానల్లో పోస్ట్ చేస్తాను. వ్లాగ్స్ కూడా మన ఛానల్లో పోస్ట్ చేస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పూల్ మఖనాని చక్కగా కొంచెం గీ, 1 టేబుల్ స్పూన్ గీ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. వాటిని ఫ్రై చేసి పక్కన పెట్టుకొని అదే ప్యాన్లో నువ్వులు కూడా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలండి. వీడియో క్లిప్లో చూపించినట్లుగా చాలా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. మెత్తగా కాకుండా క్రిస్పీగా కొంచెం ఫ్రై అవ్వాలి. వీడియోలో చూపించినట్లుగా హాఫ్ కప్ బెల్లం తీసుకున్నాను. దాన్ని కొంచెం వాటర్ వేసుకొని కుక్ చేసిన తర్వాత దాన్ని స్ట్రైన్ చేసుకోవాలి. ఆ క్లిప్పింగ్ మిస్ అయ్యిందండి. స్ట్రైన్ చేసుకున్న తర్వాత మరీ లేత పాకం కాదు, మరీ ముదిరి పాకం కాదు, మీడియం సైజ్ పాకం లాగా కొంచెం క్రిస్ప్ అయ్యేటట్లుగా ఉన్న దాంట్లో ముందుగానే ఫ్రై చేసుకున్న క్రిస్పీ పూల్ మఖనాను కూడా యాడ్ చేసుకొని ముందుగానే ఫ్రై చేసుకున్న నువ్వులను కూడా యాడ్ చేసుకుంటే, స్టోర్ చేసుకుంటే ఇప్పుడుగా ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా తినొచ్చండి. పూల్ మఖనా హెల్త్కి చాలా బెనిఫిట్ అండి. కర్రీస్లో కానీ రైస్లో కానీ చేయొచ్చు. ఎప్పుడైనా ఇలాగా బెల్లం కూడా మంచి ఐరన్ కదండి, నువ్వులు కూడా ఇట్లాగా చేసుకుంటే చాలా మంచిది. పిల్లలకి హెల్తీ ఫుడ్ అండి. అలాగే పెద్దవాళ్ళు కూడా తినొచ్చు. మంచి రిచ్ ఫుడ్ అండి. ఇలాగ ట్రై చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తుంటే సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్లో వీడియోకి లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోమాకండి. ఈ వీడియోకి నేను కనీసం ఒక 20 లైక్స్ అన్నా వస్తాయి అనుకుంటున్నానండి. ప్లీజ్ లైక్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే చక్కగా వాటినంతా విడదీసుకొని చక్కగా ఒక ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకుంటే 1 వీక్ పాటు స్టోరేజ్ అయిపోతుంది కదండి. స్టోర్ చేసుకోవచ్చు. నాకైతే ఎక్కువ మిగలలేదండి, అయిపోయినాయి. చాలా క్రిస్పీగా ఉంటాయండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోమాకండి. మీరు ఇచ్చే లైక్, మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది, మోటివేషన్గా ఉంటుంది. Thank you for watching. Take care. See you next video. Bye.